క్వాలిఫైడ్ మరియు క్యారెక్టర్ ఉన్న పిల్లల దేశం మరియు సమాజం కోసం కొన్ని నిర్మాత్మక పనులు చేయాలి అని, నేటి బాలలే రేపటి భవిష్యత్ సమాజం అని రాజయోగి బ్రహ్మకుమార్ భగవాన్ భాయ్ తెలిపారు. సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలంలోని మామిళ్లకుంట క్రాస్లో ఉన్న శ్రీ సాయి బాలాజీ జూనియర్ కళాశాలలో నైతిక విద్య ప్రాముఖ్యతపై ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన విలువలే మన వారసత్వ సంపద అని తెలిపారు. విలువలతో కూడిన సంస్కృతి కారణంగా భారతదేశం ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు పొందింది అని, కాబట్టి నైతిక విలువలు, మానవీయ విలువలు పునరుద్ధరించేందుకు ప్రతి ఒక్కరూ సమిష్టిగా కృషి చేయాలి అని పిలుపునిచ్చారు. స్థానిక బ్రహ్మకుమారి రాజయోగ ఉపాధ్యాయురాలు బీకే రత్న, సీనియర్ రాజయోగి బీకే గోపిబాయ్ జీ అధ్యక్షతన నిర్వహించిన సదస్సులో అభినందిస్తూ ప్రిన్సిపల్ సత్యనారాయణ జీ కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ఉపాధ్యాయ సిబ్బంది చంద్రశేఖర్, మంజునాథ్, సురేష్, మారుతి, బీకే కిసాన్ బాయ్ తదితరులు పాల్గొన్నారు.
చాలా సుందరమైనటువంటి శిక్షణ. ఎట్లా నైతిక విలువలతో కూడినటువంటి జీవితం ఏదైతే ఇప్పుడు పిల్లలలో కోల్పోయి ఉన్నారో అలాంటి జీవితాన్ని ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా అమూల్యమైనటువంటి జీవితం గడపాలి అనే దానికి అన్న విశేషంగా మీకు అర్థం చేయిస్తారు.
शिक्षा का उद्देश्य है चरित्र का निर्माण करना। शिक्षा का उद्देश्य है संस्कारित बनना, गुणवान बनना।
శిక్షణ ద్వారానే నైతిక విలువలు తయారవుతాయి, గుణవంతులుగా అవుతారు, మంచి పిల్లలుగా తయారవుతారు. మీ జీవితం అనేది కూడా ఉన్నతి అనేది జరుగుతుంది. దేని ద్వారా? శిక్షణ, నైతిక విలువల ద్వారా.
शिक्षा का उद्देश्य है असत्य से सत्य की ओर जाना। शिक्षा का उद्देश्य है अंधकार से।